Audio Jungle.
Welcome to G News. నేను మీ నాగార్జున. మెంతో తుఫాన్ వచ్చి వెళ్ళి కూడా గత 30 రోజులు జరుగుతున్న మార్కాపురం పట్టణంలో కరెంట్ ఆఫీస్ బ్యాక్ సైడ్ నివాస గృహాల మధ్యన నిలిచిన వర్షపు నీరు కప్పలు, పాములు, తొండలు ఇంట్లోకి వస్తున్నాయంటూ భయభ్రాంతులకు గురవుతున్నారు. మరోపక్క దోమల బెడదతో డెంగ్యూ, మలేరియా వంటి జబ్బులతో ఇబ్బంది పడుతున్నామని ఆవేదన వ్యక్తం చేస్తున్న నివాస గృహాల ప్రజలు. ఇప్పటికైనా అధికారులు స్పందించి నివాస గృహాల మధ్యన నిలిచిన నీరును తొలగిస్తారా లేదో వేచి చూడాలి. ప్రజాప్రతినిధులు పట్టి పట్టనట్లు వ్యవహరిస్తున్నారని అక్కడ ఉన్న ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. మా ఛానల్ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్ చేయండి, షేర్ చేయండి. G news MRK.
Full అయ్యి కాలువ అంతా కోసుకుపోయింది చూడండి. అప్పుడు చిన్నగా ఉన్నదల్లా ఇప్పుడు ఇక్కడికి వచ్చేసింది. ఇల్లు కూడా పోయే అవకాశం ఉంది. అటంతా చూడు, ఇదంతా కాలువ అంతా ఎడల్పు అయిపోయింది. ఇంక కొంచెం ఉంటే రేపు వరదలు వచ్చినాయి అనుకో, మళ్ళా తుఫాను ఉందంటే ఇంకా 4 రోజులు మొత్తము ఇదిగో ఇదంతా కొట్టుకొచ్చి ఇంకా ఇప్పుడు మళ్ళా వాటర్ వస్తే ఇళ్ళ లేకొస్తాయి.
ఇక్కడ నీళ్ళు వస్తున్నాయని చెప్పు.
ఇళ్ళ లేకొచ్చే ప్రమాదం ఉంది. మేము చూసి చూసి కంప్లైంట్ ఇచ్చాము, సచివాలయంకి ఇచ్చాము, మున్సిపాలిటీకి ఇచ్చాము, తిరిగి ఎవరు పట్టించుకోలే పోతున్నారు.
కమిషనర్ వచ్చి ఇదంతా తీపిచ్చిండు, ఇంకా మళ్ళా బూడ్చింది.
ఇప్పుడు మా పరిస్థితి ఏంది? ఇంకా ఇప్పుడు నీళ్ళన్నీ నీళ్ళ లేకొస్తాయి. అది బూడ్చాలి కదా, అప్పుడు ఎందుకు బూడ్చలేదు? ఇప్పుడు అవన్నీ నీళ్ళ లేకొస్తున్నాయి మళ్ళా.
లోపలికి వస్తుంది.
ఎంత భయంగా ఉంది, మేమంతా భయపడుతున్నాం వర్షాలు. మళ్ళీ రేపు వర్షం వచ్చిందంటే మొత్తం బయట.